హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏ బిల్డింగ్కి ఎంత సైజు పిల్లర్ వేసుకోవాలి, ఎంత ఎంఎం సైజు స్టీల్ వాడాలో క్లియర్గా చెప్తాను. ముందుగా మీరు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్దాం. పిల్లర్ సైజులు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. ముందుగా మనం 9x9 inches pillar గురించి చూద్దాం. 9x9 అంటే పొడవు 9 ఇంచెస్ మరియు వెడల్పు 9 ఇంచెస్ ఉంటుంది. దీనిని ముఖ్యంగా మనం గ్రౌండ్ ఫ్లోర్ కోసం, అంటే ఫ్యూచర్లో దీనిపైన ఎటువంటి నిర్మాణాలు చేయకుండా ఉండాలనుకుంటే ఈ 9x9 పిల్లర్ని వేసుకోవాలి. దీనిపైన కావాలనుకుంటే ఒక టెర్రస్ రూమ్ మాత్రమే వేసుకోవచ్చు. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్లో హాఫ్ ఏరియా మాత్రమే వేసుకోగలం. ఇక దీనికి వచ్చేసి స్టీల్ మనం 4 బార్స్ని వేసుకోవాలి. అంటే ఇక్కడ 4 కార్నర్స్కి 4 బార్స్ని మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక దీనికి స్టీల్ వచ్చేసి 4 బార్లు కూడా 12 mm సైజు మాత్రమే తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం 9x12 inches pillar గురించి చూద్దాం. దీనిని చూసినట్లయితే ఒకవైపు ఇలా 9 ఇంచెస్, మరొక వైపు 12 ఇంచెస్ లెంత్తో ఉంటాయి. వీటికి మనం 6 బార్స్ వేయాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ 4 కార్నర్స్కి 4 బార్స్, ఇంకా మధ్యలో 2 బార్స్, మొత్తం 6 బార్స్ వేయాలి. దీనికోసం మనం 4 16 mm బార్లు, 2 12 mm బార్లు వేసుకోవచ్చు. కొందరైతే బడ్జెట్ ఎక్కువ అవుతుందని 6 కూడా 12 mm బార్స్ వేసుకుంటారు. కొందరు మొత్తం 16 mm బార్స్ వేస్తారు. ఎలాగైనా వేసుకోవచ్చు, కానీ దీనికి 4 16 బార్లు, 2 12 బార్లు సరిపోతాయి. లేదా 6 12 mm బార్స్ అయినా సరిపోతాయి. 6 16 mm బార్స్ అవసరం లేదు. ఇది G+1 house కట్టుకోవాలనుకునే వారికి, అంటే ఫ్యూచర్లో గ్రౌండ్ ఫ్లోర్ మీద ఇంకో ఫ్లోర్ వేద్దాం అనుకునే వారికి ఈ 9x12 inches pillar వేసుకోవాలి. G+2 ఇంటి నిర్మాణం కోసం ఇది పనిచేయదు. ఇక 9x15 inches pillar size చూద్దాం. ఇది మ్యాక్సిమం అన్నమాట. అంటే హౌస్ పర్పస్లో ఇది మ్యాక్సిమం. ఇంకా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద కంపెనీలకు లెక్క వేరే ఉంటుంది. ఈ 9x15 పిల్లర్కి మనం 8 బార్లు తీసుకోవాలి. అంటే ఇలా 4 కార్నర్లకి 4, ఇంకా వీటి మధ్యలో 4, మొత్తం 8 బార్లు వేసుకోవాలి. ఈ 8 బార్లలో మనం 3 విధాలుగా వేసుకోవచ్చు. ఒకటి, 4 16 mm బార్లు, 4 12 mm బార్లు వేసుకోవచ్చు. ఇది G+3 floor కట్టాలనుకునే వారికి పనిచేస్తుంది. G+4కి ఇది పనిచేయదు. మనకు G+4 కట్టాలనుకుంటే 8 బార్లు కూడా 16 mm సైజు వేసుకోవాలి.
అదే G+2 floor వేసుకోవాలనుకునే వారికి ఈ 8 బార్లు 12 mm సైజు వేసుకుంటే సరిపోతుంది. ఏ సైజు పిల్లర్కైనా 8 mm రింగు వేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు సరిగ్గా అర్థమైంది అనుకుంటాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరింత ఎక్కువ మందికి షేర్ చేయండి. Okay friends.